ప్రతి అక్షరం ప్రజల పక్షం హెచ్ఆర్ నైన్ న్యూస్ టీవీకి స్వాగతం సుస్వాగతం శ్రీ సత్యసాయి జిల్లా హిందూపురం సబ్ డివిజన్ డీఎస్పీ కేవీ మహేష్ ఆధ్వర్యంలో అప్గ్రేడ్ ఇన్స్పెక్టర్ ఆంజనేయులు నేతృత్వంలో ప్రత్యేక పోలీసు బృందం అంతరాష్ట్ర గంజాయి ముఠాను అరెస్ట్ చేసినట్టు జిల్లా ఎస్పీ వీరత్న రత్న పేర్కొన్నారు స్థానిక రూరల్ అప్గ్రేడ్ పోలీస్ స్టేషన్లో బుధవారం ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో గంజాయి స్వాధీనం నిందితుల అరెస్టుకు సంబంధించిన వివరాలను ఎస్పీ వెల్లడించారు హిందూపురం రూరల్ మండల పరిధిలోని గోల్లాపురం పారిశ్రామిక వాడ ప్రాంతంలో పెద్ద ఎత్తున గంజాయి విక్రయాలు జరుగుతున్నాయన్న సమాచారం మేరకు ఆర్ల శ్రీనివాసులు పర్యవేక్షణలో హిందూపురం డీఎస్పీ కేవీ మహేష్ ఆధ్వర్యంలో హిందూపురం రూరల్ అప్గ్రేడ్ ఇన్స్పెక్టర్ ఆంజనేయులు నేతృత్వంలోని ప్రత్యేక పోలీసు బృందం దర్యాప్తు చేపట్టడం జరిగిందన్నారు ఈ క్రమంలో పక్కాగా అందిన సమాచారం మేరకు గొల్లాపురం పరిసర ప్రాంతాల్లో ఐదు మంది అంతరాష్ట్ర గంజాయి విక్రేతలను అరెస్ట్ చేసి వారి నుంచి ఏడు కిలోల గంజాయి రెండు సెల్ఫోన్లను స్వాధీనం చేసుకున్నట్టు ఎస్పీ రత్న తెలియజేశారు గంజాయి విక్రేతల అరెస్టులో కీలకంగా వ్యవహరించిన సిఐ ఆంజనేయులు పోలీస్ సిబ్బంది సునీల్ సత్యనారాయణ రంగస్వామి రాము తదితరులను ప్రత్యేకంగా అభినందిస్తున్నట్టు ఎస్పీ రత్న తెలియజేశారు విలేకరుల సమావేశంలో డీఎస్పీ కెవి మహేష్ సిఐలు ఆంజనేయులు రాజ్ గోపాల్ నాయుడు జనార్దన్లు పాల్గొన్నారు యాక్షన్ కూడా చేయిస్తాం జరిగింది ఈ క్రమంలో హిందూపూర్కి సంబంధించి హిందూపూర్ అప్గ్రేడ్ కేసులో ఇన్స్పెక్టర్ హిందూపూర్ అప్గ్రేడ్ అండ్ ఆయన టీమ్ మరి ఎస్డిపిఓ హిందూపూర్ ఏపీ మహేష్ గారు ఆధ్వర్యంలో టీము యాక్షన్ చేయడం జరిగింది దాంతో భాగంగా గంజాయిని త్రిపుర నుంచి అంటే ఒక సుమంత్ కుమార్ సింగ్ అనే ఒక వ్యక్తి ఇతను ఇక్కడ యూపీ నుంచి ఉన్నాడు ఇతను స్విగ్గీకి సంబంధించినటువంటి వ్యక్తి వ్యక్తి ఇతను బెంగళూరులో ఉంటాడు ఇతను హిందూపూర్లో ఉన్నటువంటి కొందరు వ్యక్తులతో అతని పరిచయం ఏర్పడింది మొన్నీ మోసం రెడ్డి అండ్ కృష్ణరాయ్ అండ్ దీపక్ కుమార్ అండ్ రజ్జన్ అనే వాళ్ళతో సో వీళ్ళందరూ వీళ్ళందరికీ ఏం చేస్తారంటే అంటే త్రిపుర నుంచి అతనే స్వయంగా వెళ్ళి అక్కడ ఉన్నటువంటి ఫ్రెడ్ చేస్తున్న వాళ్ళ దగ్గర నుంచి గంజాయి సేకరించి తీసుకోవడం ట్రైన్లో వచ్చి బెంగళూరుకి అక్కడ నుండి మన ఇందూపూర్కి తీసుకొచ్చి ఇక్కడ వీళ్ళకి అమ్మటం జరుగుతుంది తద్వారా వీళ్ళు ఇక్కడ ఉన్నటువంటి వేరే వాళ్ళకి అమ్మటం అనేది చేస్తున్నారు వీళ్ళు కూడా కన్జ్యూమ్ చేస్తున్నారు సో ఈ క్రమంలో మనకు వచ్చినటువంటి సమాచారం మేరకు మనం అవుట్స్కర్ట్స్లో ఏరియాలంతా చెక్ చేస్తున్నప్పుడు వీళ్ళు మన దాఖలు జరిగింది తర్వాత కన్జ్యూమ్ చేస్తున్న వాళ్ళు కూడా ఐడెంటిఫై చేయడం లేదు కొంతమంది కౌన్సిలింగ్ ఇచ్చాము కొంతమంది అంటే చిన్నపిల్లలు అలాంటి వాళ్ళు ఉంటే మైనర్స్ అలాంటి వాళ్ళు ఉంటే కౌన్సెలింగ్ కౌన్సిలింగ్ జరిగింది ఇదే తరహాలో చుట్టపత్రలో కూడా ఆపరేషన్ చూసి కండక్ట్ చేశాము సో వీళ్ళందరినీ ఎన్టీపీఎస్ యాక్ట్లో సెక్షన్ ట్వంటీ ప్రకారం కేసు రిజిస్టర్ చేసి వీళ్ళు అరెస్ట్ చేయడం జరుగుతుంది ఈ సుమంత్ కుమార్ సింగ్ ఎవరైతే ఉన్నాడో అతనికి ఆల్రెడీ కేసు కూడా రిజిస్టర్ అయ్యి ఉంది బెంగళూరులో కాబట్టి అతనికి ఇది రెండవ కేసుమైనా కూడా వెరిఫై చేసి వీల్ ఓపెన్ సస్పెక్ట్ షీట్ ఆల్సో వీల్ కీప్ కంటిన్యూయింగ్ దిస్ త్రిపుర నుంచి వచ్చిన తర్వాత ఈ నెక్స్ట్ లింక్స్ ఇంకేమైనా ఉన్నాయా ఫర్దర్ ఇంకెవరికన్నా ఇంకా పత్ర సర్చ్ చేసి వీల్ టేక్ సీరియస్ యాక్షన్ గంజాయి స్మగ్లింగ్ అండ్ గంజాయి వాడకం పైన హిందూపూర్ పోలీస్ ఆధ్వర్యంలో మనం కఠినంగా చర్యలు తీసుకుంటాం ఎందుకంటే హిందూకూర్ టౌన్ అనేది మనకి బార్డర్ టౌన్ ఇది బార్డర్ షేరింగ్ టౌన్ కాబట్టి ఇక్కడ మేము ఖచ్చితంగా ప్రత్యేకమైనటువంటి వాచ్ పెడుతున్నాం చాలా ప్రాంతాల నుంచి అతర రాష్ట్రాల నుంచి కూడా యూపీ బీహార్ ఇలాంటి రాష్ట్రాల నుంచి కూడా వచ్చి ఇక్కడ ఉన్నటువంటి ఇండస్ట్రీస్లో పనిచేస్తూ చాలామంది ఉంటున్నారు వాళ్ళ సమాచారం కూడా సేకరిస్తూ ఆ జరగకుండా ఉండే విధంగా పటిష్టమైన చర్యలు అనేవి మేము తీసుకుంటూ ఉన్నాం హిందూపూర్ ఎస్పీ వారాన్ని ఈ మొత్తం యాక్షన్ చేసి దీనికి వీళ్ళందరినీ కూడా న్యాప్ చేసి అరెస్ట్ చేస్తున్నటువంటి టీం ఎవరైతే ఉన్నారో ఎస్డిపో హిందూపూర్ అండ్ ఇన్స్పెక్టర్ హిందూపూర్ అప్డేడ్ అండ్ వాళ్ళ టీం అందరినీ కూడా అభినందిస్తున్నా వాళ్ళకి రివార్డు కూడా తప్పులు చేయడం జరుగుతుంది థ్యాంక్ యూ